karkataka rasi. ఈ కర్కాటక రాశి వారికి రవి బుధుడు ఆరో స్థానంలో ఉన్నారు. చంద్రుడు లాభ ఏ జన్మస్థానాల్లో చంద్ర సంచారం, అష్టమంలో శని, నవమంలో రాహు, దశమంలో గురుడు. ఇవి ఈ రాశి వారికి మనం చూసినట్లయితే గురుడు పెద్దగా యోగించకపోయినా పర్వాలేదు. ఇంకా రెండవది ముఖ్యమైనటువంటి విషయం, రాహు సామాన్యమైన ఫలితాలు ఇస్తాడు, శని కూడా సామాన్యమైన ఫలితాలు ఉన్నాయి. ఈ వారం చెప్పాలంటే రవి చంద్రుడి యొక్క బలం అనుకూలంగా ఉంది. చంద్రుడు లాభ వ్యయ జన్మస్థానాల్లో ఉండడం చేత వార ప్రారంభం వారాంతం చాలా యోగదాయకంగా ఉంటుంది. రవి వలన ఆత్మస్థైర్యం పెరుగుతుంది. కోర్టు వ్యవహారాదులు, ప్రభుత్వ సంబంధమైన వ్యవహారాదులు చక్కగా లాభిస్తాయి ఈ వారం. అంటే పర్మిషన్స్ ఏమైనా ఉన్నట్లయితే తప్పకుండా పర్మిషన్స్ వస్తాయి. ఇంకా ఉద్యోగపరంగా అనుకున్నటువంటి చోటకి స్థానచలనం, అదేవిధంగా నిరుద్యోగులకి అవకాశాలు లభిస్తాయి. వృత్తుల పరంగా చూస్తే ఫైనాన్స్, జనరల్, కిరాణా, లోహ, యంత్ర, వాహన వారికి, చేతి వృత్తి పరివారికి, కార్మికులకి అనుకూలంగా ఉంది. మరి వ్యాపార పరంగా కూడా వీరికి వార ప్రారంభం, వారాంతం ఆర్థిక సర్దుబాట్లు జరుగుతాయి. ఇంకా కళారంగం వారికి కొద్దిగా అవకాశాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా కా మరి వృత్తులు అంటే చిన్న చిన్న వృత్తులు చేసేవారికి కూడా ఈ వారం చాలా ప్రోత్సాహకరంగా ఉంది. గత నాలుగు వారాల కంటే ఈ వారం ధనలాభం కనపడుతోంది. అంచేత సంఖ్యల్లో రెండు, రంగుల్లో తెలుపు, ఆరాధనలో శని భగవానుడిని పూజించడం మంచిది. ప్రతి శనివారం నియమం పెట్టుకోండి. ఒక పూట భోజనం, ఒక పూట టిఫిను, నవగ్రహ ప్రదక్షిణ చెయ్యండి. ఓం శం శనైః చరాయ నమః, ఓం శం శనైః చరాయ నమః అనే శని మంత్రం చదవండి. లేదా నవగ్రహ శ్లోకాల్లో శని శ్లోకం చదవండి, మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. శని భగవాన్ని పూజించడం ద్వారా పెయిన్స్, అసంతృప్తి, చికాకు ఇవన్నీ కూడా తప్పనిసరిగా తొలగుతాయి. స్వస్తి.